అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీమ్. హువల్లజీ ఖలఖకుమ్ మిన్ నఫ్సిన్ వాహిదా వ ఖలఖ మిన్హా జౌజహా లితస్కును ఇలైహా. సదఖల్లాహుల్ అజీమ్. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు, పాలకుడు, పోషకుడు, సర్వలోక సృష్టి ప్రభువు అల్లాహ్ శుభనామంతో ప్రారంభిస్తున్నాను. సోదర సోదరులారా, అయ్యలారా, అమ్మలారా, అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. సర్వలోక ప్రభువు మనందరిపై కూడా శుభాలను శాంతిని కురిపించునుగాక. ఆమీన్. మనము ఇంతవరకు అంతిమ దైవ గ్రంథం దివ్య ఖుర్ఆన్ నుండి భార్యాభర్తలకు సంబంధించి ఒక వాక్యాన్ని విన్నాం. ఇందులో దైవం తెలియజేసే విషయం ఏమిటంటే, ఆయనే మిమ్మల్ని ఒకే స్త్రీ పురుష బీజం నుండి సృష్టించాడు. మరి అతని నుండి అతని తోడును కూడా సృష్టించాడు, మీరు ఆమె వద్ద శాంతిని పొందడానికి అంటున్నాడు. మహాశిలారా, ఒక సుందరమైనటువంటి సమాజం ఏర్పడాలి అంటే అందులో ప్రధానంగా దైవం యొక్క హక్కు చెల్లించబడాలి. ఆ తర్వాత సాటి మానవుల హక్కు చెల్లించబడాలి. మానవుల హక్కుల్లో ప్రధానంగా మన తల్లిదండ్రులు మొట్టమొదటి ప్రాధాన్యతను మరి పొంది ఉన్నారు. వారి గురించి మనము గత 3-4 రోజుల నుండి తల్లిదండ్రుల యొక్క హక్కులు ఏమిటి, బాధ్యతలు ఏమిటి, ఈ విషయాన్ని గురించి మనము చాలా విపులంగా తెలుసుకున్నాము. ఆ తల్లిదండ్రుల తర్వాత ప్రధానంగా మనిషికి అత్యంత దగ్గరైన వారు ఎవరు అంటే అతని భార్య మరియు అతని పిల్లలు. మరి మనము భార్యాభర్తలకు సంబంధించినటువంటి అనుబంధాన్ని గురించి, ఒక మంచి దాంపత్యం ఏ విధంగా ఉండాలి అన్న దాని గురించి మనము తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మహాశిలారు చూడండి, సంసారం అనే ఈ రథం ఇది సవ్యంగా నడవాలి అంటే భార్యాభర్తలు ఇరువురు కూడా రెండు చక్రాల మాదిరిగా వారు సఖ్యంగా ఉన్నప్పుడు మాత్రమే ఆ సంసారం అనే ఆ రథం ముందుకు వెళ్తుంది. ఈ రెండిటిలో ఏది కుంటుపడినప్పటికీ కూడా ఆ రథం అక్కడితో ఆగిపోతుంది. ఇందులో ఎవరు గొప్ప ఎవరు తక్కువ అనేది కాదు, ఇరువురు కూడా సమానమైనటువంటి బాధ్యతలను కలిగి ఉన్నారు.
మరి కుటుంబం యొక్క జీవనము భార్యాభర్తల బంధంతోనే ప్రారంభమవుతుంది. దైవం తెలియజేస్తాడు, ఓ అన్కిహుల్ ఆయామా మిన్కుం అంటాడు. మీరు ఎవరెవరైతే మరి వివాహం కాకుండా ఉన్నారో వారికి సరైనటువంటి సమయంలో వివాహం చేసి వేయండి అంటున్నాడు. సరైనటువంటి సమయంలో వివాహం చేయడం వల్ల అనేకమైనటువంటి ఉపద్రవాలు ఆగిపోతాయి. కాబట్టి ఒక కుటుంబ జీవనం అనేది పవిత్రమైనటువంటి మరి భార్యాభర్తల బంధంతోనే ప్రారంభమవుతుంది. ఒక మంచి సమాజం ఏర్పడాలి అంటే మంచి కుటుంబం ఉండాలి. మంచి కుటుంబం భార్యాభర్తల వివాహ బంధంతోనే ప్రారంభమవుతుంది. ఎప్పుడైతే ఈ వివాహం జరుగుతుందో మరి భార్యాభర్తలు ఇరువురికి కూడా మరి ఒక విధమైనటువంటి గౌరవము లభిస్తుంది. జీవితం అనేది పరిపూర్ణమవుతుంది. మహాశిలార దైవం తెలియజేస్తున్నాడు, మీరు వారితో సద్భావనతోటి జీవితం గడపండి అంటున్నాడు. వ ఆశీరుహం బిల్ మఅరూఫ్. కాబట్టి అనేకమైనటువంటి పొరపచ్చులు రావచ్చు, అయినప్పటికీ కూడా వారిలో ఉండే చెడును పక్కన పెట్టి మంచిని మీరు జ్ఞాపకం పెట్టుకుని మీరు ఒకరినొకరు సహకరించుకుంటూ ఒకరినొకరు క్షమించుకుంటూ సద్వర్తనంతో మీరు జీవితం గడపండి అని అంతిమ దైవగ్రంథం ఖురాన్లో దైవం తెలియజేస్తున్నాడు. ఎందుకంటే ఎప్పుడైతే ఈ భార్యాభర్తల మధ్య డిస్టర్బెన్స్, ఎప్పుడైతే ఈ పొరపచ్చులు ఏర్పడతాయో, అస్తవ్యస్తత ఏర్పడుతుందో, మనిషికి అతని ఆ భర్తకు కూడా స్థిమితం ఉండదు, భార్యకు కూడా స్థిమితం ఉండదు. మరి ఎప్పుడైతే వీరిరువురి మధ్య సరైనటువంటి సఖ్యత ఉండదో ఆ ప్రభావం పిల్లలపై పడుతుంది. వారు కూడా మరి సరైనటువంటి ఆదరణకు నోచుకోక పెద్ద అయిన తర్వాత అస్తవ్యస్తమైనటువంటి జీవితము, రకరకాల అలవాట్లకు లోనవ్వడము మనము చూస్తూ ఉంటాము. చూడండి, సహజంగా పిల్లల్లో ఎవరైతే నేర స్వభావాన్ని కలిగి ఉంటారో ప్రధానంగా తల్లిదండ్రుల ఆదరణకు నోచుకునే వారే ఉంటారు. ఈ విధంగా ఒక సరైనటువంటి సమాజం ఏర్పడకపోవడానికి కారణం కూడా భార్యాభర్తల మధ్య సరైనటువంటి సఖ్యత అనుబంధం లేకపోవడమే. కాబట్టి ఈ ప్రభావం కేవలము ఆ కుటుంబం మీద కాదు, సమాజంపై కూడా పడుతుంది. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తన చివరి హజ్ ప్రసంగంలో ఈ విధంగా తెలియజేశారు. ఓ ప్రజలారా, మీరు వినండి, మహిళలపై సత్ప్రవర్తనతోటి కలిగి ఉండండి. అంటే మీ భార్యల పట్ల సత్ప్రవర్తనతోటి కలిగి ఉండండి.
మరి స్పష్టమైనటువంటి అవిధేయతకు పాల్పడితే తప్ప వారిపై కఠినంగా మీరు వ్యవహరించకండి అంటున్నారు. మరి మరొక సందర్భం దైవ ప్రవక్త తెలియజేస్తారు ఏమని అంటే, మీ భార్యల పట్ల మీరు ఎవరైతే ఉత్తమంగా వ్యవహరిస్తారో వారే మీలో ఉత్తమమైనటువంటి వారు అని చెప్పడం జరిగింది. కాబట్టి ఒక వ్యక్తిపై సరైనటువంటి అభిప్రాయాన్ని అతని భార్య సరైనటువంటి విధానంలో చెప్తుంది. ఎందుకంటే అత్యంత దగ్గరగా ఆమె గమనిస్తుంది కాబట్టి. సరే, ఒక వ్యక్తికి బయట చాలా పేరు ఉండొచ్చు, చాలా పెద్ద మనిషిగా పిలువబడుతూ ఉండొచ్చు, చాలా పెద్ద గౌరవం ఉండొచ్చు, కానీ అతను ఏమిటో అత్యంత దగ్గరగా చూసేది భార్య మాత్రమే. అందుకని దైవ ప్రవక్త తెలియజేస్తున్నారు, మీరు బయట ఎంత పెద్ద గొప్ప పేరు సంపాదించినా భార్యల పట్ల మీరు సరైనటువంటి ప్రవర్తన లేదనుకోండి, ఆమె మనసులో అనుకుంటూ ఉంటుంది, భార్యను సరిగ్గా చూడడం రాదు కానీ బయట మాత్రం బోల్డు పేర్లు సంపాదించుకుంటూ ఉంటాడు అని. కాబట్టి భార్యల పట్ల సరైనటువంటి వ్యవహారం చేయక, వాళ్ళ మనస్సులో సరైనటువంటి స్థానం లేక బయట ఎంత గొప్ప పేరు సంపాదించుకుంటే ఏంటి ప్రయోజనం? అందుకని దైవ ప్రవక్త చెప్పడం జరిగింది, మీ భార్యల పట్ల ఎవరైతే ఉత్తమంగా మెలుగుతారో వారి నిజమైనటువంటి మానవులు, నిజమైనటువంటి శ్రేష్ఠులు అని దైవ ప్రవక్త చెప్పడం జరిగింది. మరి మహాశిలారా, మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు, వారిలో తప్పులు వెతకడానికి అంత మాత్రం కూడా ప్రయత్నం చేయకండి. ఎందుకంటే ప్రతి వ్యక్తిలో కూడా తప్పులు ఉంటాయి. తప్పులు లేనటువంటి వాడు ఒక దైవం తప్ప మానవులుగా అందరూ కూడా మరి పొరపాట్లు గలవారే, తప్పులు గలవారే, బలహీనతలు గలవారే. కాబట్టి మనము వెతకడం ప్రారంభించామంటే అనేక తప్పులు మనలో కనబడుతుంటాయి. మనం ఎప్పుడు కూడా ఒకటి జ్ఞాపకం పెట్టుకోవాలి, చూపుడు వేలును మనము ఇతరులపై చూపించే ముందు మిగతా మూడు వేళ్ళు మనపై ఉన్నాయి అన్న ఆలోచన మనం చేయాలి. సామెత చెప్తారు, గురువింద గింజ తన కింది నలుపుని తెలుసుకోదు అని చెప్పేసి. అలాగా మనము ఒకరిపై పేర్లు పెట్టామంటే అనేకమైనటువంటి తప్పులు మనలో ఉంటాయి. ఈ విధంగా దైవ ప్రవక్త చెప్పడం ఏంటంటే, తప్పులు వెతకడానికి మీరు ప్రయత్నం చేయకండి, ఆమెలో ఉన్నటువంటి మంచిని మీరు తీసుకుని ముందుకు వెళ్ళండి, ఒకరినొకరు క్షమించుకుంటూ ముందుకు వెళ్ళండి అని దైవ ప్రవక్త చెప్పడం జరిగింది. మరి అంతేకాదు, మీ భార్యపై మీకు ఏ విధమైనటువంటి హక్కులు ఉన్నాయో మీపై కూడా మీ భార్యకు అదే విధమైనటువంటి హక్కులు ఉన్నాయి. ఇరువురికి సమానమైనటువంటి హక్కులు ఉన్నాయి, ఇరువురికి సమానమైనటువంటి బాధ్యతలు ఉన్నాయి. కాబట్టి సంసారంలో కొన్ని కొన్ని విషయాల్లో భార్యకు ఎక్కువగా బాధ్యత ఉంటే, కొన్ని కొన్ని విషయాల్లో భర్తకు ఎక్కువగా బాధ్యత ఉంటుంది.
కాబట్టి ఎందుకంటే భర్త సంపాదిస్తాడు, భార్య బిడ్డలు కావాల్సినటువంటి అన్ని సౌకర్యాలు కలగజేయడం కోసము అహర్నిశలు కష్టపడి సంపాదిస్తుంటాడు, అది అతని బాధ్యత. మరి భర్త తెచ్చినటువంటి ఆ సంపాదన కానివ్వండి, ఆ సొమ్మును జాగ్రత్తగా మరి చూసి బిడ్డలకు అవసరమైనటువంటి అన్ని కూడా కలిగజేసి ఈ విధంగా సంసారాన్ని చక్కగా తీర్చిదిద్దుకోవడం అనేది భార్యకి ఇచ్చినటువంటి బాధ్యత. కాబట్టి ఈయన బయట సంపాదిస్తాడు కాబట్టి ఈయనకు గొప్ప పెద్ద బాధ్యత, ఈమె ఇల్లు చూసుకుంటుంది కాబట్టి ఈమెకు తక్కువ బాధ్యత అని ఎంత మాత్రం కూడా లేదు మహాశిలారా. ఇంటి బాధ్యత భర్త చూసుకోలేడు, ఆ ఓపిక అతనికి ఉండదు, ఆ సహనం కూడా అతనికి ఉండదు. ఈ విధంగా వివిధమైనటువంటి రంగాల్లో ఒక్కొక్కరికి ఒక్కొక్క విధమైనటువంటి ప్రాధాన్యతను దైవం ఇచ్చాడు. అంతే తప్పించి ఈయన గొప్పవాడు ఆమె తక్కువ అని ఎంత మాత్రం కూడా కాదు. అంతిమ దైవగ్రంథం ఖురాన్లో దైవం తెలియజేస్తాడు, అన్ని అజీవు ఆమెల మినుకు మిన్ జక్రి వ ఉన్స అంటాడు. మీరు స్త్రీలైనప్పటికీ పురుషులైనప్పటికీ విశ్వసించే సత్కార్యాలు మీరు ఆచరించినట్లయితే, మంచి పనులు చేస్తూ ఉన్నట్లయితే ఇరువురు కూడా సమానమైనటువంటి పుణ్యాన్ని పొందుతారు. భర్త బయట ఉండి ఏ విధమైనటువంటి పుణ్యాన్ని సంపాదించుకోగలుగుతాడో భార్య అంతకంటే ఎక్కువ పుణ్యాలను ఆమె ఇంటి వద్దనే సంపాదించుకుంటుంది. ఈ విషయాన్ని ఎందుకంటే సహజంగా మగవాడు భర్త పురుషాధిక్యతను కలిగి ఉండి నేను గొప్ప అన్న ఆలోచన ఎప్పుడైతే కలుగుతూ ఉంటుందో అప్పుడే పొరపచ్చులు ఏర్పడితే అప్పుడే గొడవలు అనేది వస్తూ ఉంటుంది. అలా కాకుండా ఈమె కూడా నాలాంటి బాధ్యతలే ఉన్నాయి, ఈమె కూడా నాలాంటి హక్కులు ఈమెకు కూడా ఉన్నాయి, ఇరువురు కూడా సమానమే అన్న ఆలోచన ఎప్పుడైతే ఇరువురిలో కూడా ఉంటుందో మరి ఆ సంసారానికి పొరపచ్చులు అనేవి ఉండవు. ఈ విషయాన్ని మనం గమనించాలి. దైవ ప్రవక్త తెలియజేశారు, మీ భార్యలపై మీ బిడ్డలపై మీకుండే ప్రధాన హక్కు ఏమిటంటే మీరు ఏదైతే తింటారో అదే వారికి పెట్టండి, మీరు ఏదైతే తొడుగుతారో అదే వారికి తొడగండి అన్నారు. అంటే దీని అర్థం ఏమిటంటే మీకు మీరు ఏదైతే బాగా ఉండాలని కోరుకుంటున్నారో ఇంటిలో కూడా అదే విధమైనటువంటి ఆలోచన కోరికను కలిగి ఉండండి. మీరు ఖరీదైనటువంటి బట్టలు ధరించి వాళ్లకు మరి ఏమాత్రం కూడా తేలికైనటువంటి దుస్తులు ఇవ్వడము లేకపోతే మరొకటి ఇవ్వడము ఎంత మాత్రం కూడా చేయకండి. ఖరీదు కానటువంటివి, చీప్ అయినటువంటివి ఎంత మాత్రం కూడా ఇవ్వకండి. సహజంగా భర్త కానివ్వండి, తండ్రి కానివ్వండి, తాను తొడిగినా తొడక్కపోయినా ఇంటివారు బాగుండాలని కోరుకుంటాడు, అది వేరే సంగతి. కానీ కొంతమంది ఉంటారు, ఇంటిలో ఏమాత్రం కూడా పట్టించుకోరు. భార్య తిన్నదా తినలేదా, బిడ్డలు తిన్నారా తినలేదా, ఇవి ఏమి కూడా పట్టించుకోరు. వీళ్ళు మాత్రం బయట తిరుగుతూ ఉంటారు, బయట హోటల్స్లో భోజనాలు చేస్తూ ఉంటారు. ఈ విధంగా ఖరీదైనటువంటి తిళ్ళు వీళ్ళు తింటూ ఉంటారు. కానీ ఇంటిలో పరిస్థితి అంత మాత్రం కూడా పట్టించుకోరు. అటువంటి వారి గురించి దైవ ప్రవక్త తెలియజేస్తున్నారు, మీరు ఏదైతే తింటారో అదే వారికి తినిపించండి, మీరు ఏదైతే తొడుగుతారో అదే వారికి తొడిగించండి అని దైవ ప్రవక్త చెప్పడం జరిగింది. ఈ విధంగా చేయడం వలన ఒక సన్నిహితమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది.
సహజీవనం అనేది, సహజీవనంలో ఉన్నటువంటి ఆ మాధుర్యం ఏమిటో అప్పుడే మరి ఇరువురికి కూడా తెలుస్తుంది. అరే నా కోసం ఎంత కష్టపడుతున్నాడు కదా భర్త అన్న ఆలోచన ఆమెలో ఉంటుంది. భార్య కోసము బిడ్డల కోసం ఏదైనా చేయాలి అన్న ఆలోచన ఇతనిలో ఉంటుంది. మరి అటువంటి సంసారం ఎంత మాత్రం కూడా ఒడిదుడుకులకు లోనవ్వకుండా మరి సుఖంగా వెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది. సరే మహాశయులారా, మరికొన్ని విషయాలు మనము రేపు మాట్లాడుకోవడానికి ప్రయత్నం చేద్దాము, భార్యాభర్తల మధ్య సంబంధం, అనుబంధాన్ని గురించి. మరి ఎంతవరకు మనం ఏ విషయాలైతే విన్నామో వీటిపై ఆచరణ చేసి, ఆలోచన చేసి, ఆచరణ చేసి మరి మన జీవితాన్ని ఆనందమయం చేసుకునే సద్భాగ్యాన్ని దైవం మనందరికీ ప్రసాదించుగాక. వాఖిరు దవానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం.